సికిందరాబాద్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో పోలీసులు దర్యాప్తు కొనసాగుతున్న వేళ వైద్యారోగ్య శాఖాధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. డాక్టర్ నమ్రతకు మెడికల్ కౌన్సిల్లో గడువు ముగిసి మూడేళ్లైందని, అయినా ఎలాంటి అనుమతులు లేకుండా ఐవీఎఫ్ చికిత్స చేస్తున్నట్లు గుర్తించామని హైదరాబాద్ డీఎంహెచ్ఓ వెంకటి తెలిపారు. గతంలో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారని ఆసుపత్రిని సీజ్ చేశామని, ఆ తర్వాత తీరు మార్చుకుని నిర్వాహకులు గుట్టు చప్పుడు కాకుండా సరోగసి, ఐవీఎఫ్ చికిత్స చేస్తున్నారని తెలిపారు. సోదాల్లో పోలీసులతో కలిసి ఆసుపత్రిలో పరికరాలను స్వాధీనం చేసుకున్నామని చెప్తున్న హైదరాబాద్ డీఎంహెచ్ఓ వెంకటితో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
సికింద్రాబాద్లో కలకలం సృష్టించినటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్కి సంబంధించినటువంటి కేసులో ఇప్పటివరకు పోలీసులు 8 మందిని అరెస్ట్ చేశారు. అయితే పోలీసులతో పాటుగా ఇక్కడ వైద్యాధికారులు కూడా అందులో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో కీలకమైనటువంటి అంశాలను కూడా గుర్తించడం జరిగింది. గతంలో దానికి సంబంధించినటువంటి లైసెన్స్ క్యాన్సిల్ అవడం, ఆమె మెడికల్ రిజిస్ట్రీ కూడా ఎక్స్పైర్ అయిపోవడం, కానీ అక్కడ ఎటువంటి కార్యకలాపాలు జరగట్లేదని బయట వారిని నమ్మించి లోపల ఇలాంటివి చేస్తున్నట్లుగా వాళ్ళు గుర్తించారు. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ డీఎంహెచ్ఓ వెంకటి గారు ఉన్నారు. సార్, ఇప్పుడు అక్కడ మీరు సోదాల కోసం వెళ్ళినప్పుడు సార్ ఎటువంటి గమనించారు అక్కడ?
సో మైనర్ ప్రొసీజర్స్ జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఎక్విప్మెంట్ కూడా అక్కడ ఉంది అండ్ ఏదైతే మెటీరియల్ ఉందో అవి కూడా అవైలబుల్ అనేది ఉన్నాయి. దాన్ని చూసిన తర్వాత ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతున్నాయనే నిర్ధారణ కూడా రావడం అనేది జరిగింది. సో దాంతో అంతా కూడా సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ దానికి లైసెన్స్ అనేది, క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ అనేది లేదు, PCPNDT ప్రకారం కూడా లైసెన్స్ లేదు. సో ఉన్నటువంటి స్కానింగ్ మిషన్స్ కూడా అన్ని సీజ్ చేయడం జరిగింది. ఇవి కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. సో దాన్ని బట్టి ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది అర్థం చేసుకొని జరిగింది. సో దీని ప్రకారం మేము చూసుకుంటే ఇది నోటీసులకు ఎందుకు రాలేదు అనేది కూడా మేము ఆలోచించడం కూడా జరిగింది. అండ్ ఇలాంటి కేసెస్లో ఏంటంటే ఇది ఇల్లీగల్ ఇది అండ్ వచ్చే వాళ్ళకు కూడా ఇది ఇల్లీగల్ అనే విషయం తెలుసు కాబట్టి వాళ్ళు కూడా సీక్రెట్గానే వస్తారు, వీళ్ళు కూడా సీక్రెట్ ఆపరేషన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ మాకు తెలిసే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి.
ఇప్పుడు నమ్రత అమ్మాయి గతంలో ఆల్రెడీ ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోయింది? ఆమె Telangana మెడికల్ రిజిస్ట్రీలో ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోయింది?
Telangana మెడికల్ కౌన్సిల్లో ఇంతకుముందు ఆమె రెన్యువల్ చేసుకోనట్టు వస్తుంది. బట్ దాన్ని ఎగ్జాక్ట్లీ నిర్ధారించాలంటే మనం Telangana మెడికల్ కౌన్సిల్ నుంచే నిర్ధారించాలి. అది మండే పాసిబుల్ అవుతుంది. దాన్ని ఒకసారి దానిపైన చూస్తాము.
ఇప్పుడు ఈమె ఇక్కడ ఈ కేంద్రం నిర్వహించడానికి అంటే ఎవరెవరు సపోర్ట్ ఉందని గుర్తించారు? అంటే ఇక్కడ పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్లు సరిగా లేరని చెప్పేసి ఇందాక చెప్పడం జరిగింది.
అంటే స్టాఫ్ ఉన్నారు, నేను చూసుకుంటే ఆ స్టాఫ్ కూడా కొంత పీరియడ్ నుంచే ఉన్నట్టున్నారు. మరి దాన్ని కూడా పరిశీలన జరుగుతూ ఉంది. సో ఇక్కడి స్టాఫ్నే కాకుండా ఆమె మిగతా సెంటర్స్లో కూడా పోతుంది కాబట్టి సో డిఫరెంట్. ఇప్పుడు ఈ కేసులనే నిన్న కేసులో చూసుకుంటే ఆమె ఇక్కడ ఆ కేసును మాట్లాడడము, ఆ తర్వాత వైజాగ్లో ఆ కేసును తీసుకెళ్ళడము, మళ్ళీ ఒక డెలివరీ ఆమెను చూసుకోవడము, అక్కడ డెలివరీ బేబీని అప్పచెప్పడము, అంటే she operating from different centers, అంటే డిఫరెంట్ వేలో డిఫరెంట్ సెంటర్స్, అంటే ఈ సెంటర్లోనే నేను ఆ విధంగా కూడా ఉన్నట్టుంది. సో ఓవరాల్ ఆమె డిఫరెంట్ సెంటర్స్ కాబట్టి ఆమె మనము యాటిట్యూడు ప్లస్ ఆమె ఇంటెన్షన్ కూడా అర్థం చేసుకోవచ్చు.
సార్, ముఖ్యంగా హైదరాబాద్లో చాలా fertility centres and IVF centres ఉన్నాయి. ఒక ఐవీఎఫ్ సెంటర్ కానీ ఫెర్టిలిటీ సెంటర్ కానీ రన్ చేయాలంటే ముఖ్యంగా ఎలాంటి అనుమతులు ఉండాలి?
సో మనకు హైదరాబాద్లో చూసుకుంటే దాదాపుగా level 1, level 2 surrogacy, ART banks అన్నీ కలుపుకుంటే 158 సెంటర్స్ హైదరాబాద్లో ఉన్నాయి. That is permitted by the government. మనకు గవర్నమెంట్ నుంచే పర్మిషన్స్ తోటి నడుస్తూ ఉన్నాయి. దానికి అప్లై చేసుకోవాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సర్టెన్ నామ్స్, దాని ప్రకారము ప్రొసీజర్ డౌన్లోడ్ చేసుకోవడము, డీడీ కట్టడము, ఆ తర్వాత అప్లై చేసుకోవడము, ఆ తర్వాత స్టేట్ టీం వచ్చి దాన్ని వెరిఫై చేయడము. After verifying they satisfy only they will give the certificate. So ఆ విధంగా మనకు నోటిఫైడ్ సెంటర్స్ 158 ఉన్నాయి. దీంట్లో డాక్టర్లుగా పనిచేయాలంటే ఇప్పుడు గైనకాలజిస్ట్ ఒకరే కాదు, వాళ్ళకు దాదాపుగా మన ఇన్ఫర్టిలిటీలో ఒక 1 ఇయర్ కోర్స్ అనేది ఉంటుంది. దాంట్లో అది కూడా చేసి ఉండాల్సిందే. ఇప్పుడు ఎంబ్రియాలజిస్ట్ ఉంటారు, వీళ్ళందరూ స్టాఫ్ నర్సులు ఇవంతా కూడా ఉంటారు. సర్టెన్ ఎక్విప్మెంట్, సర్టెన్ నామ్స్ కూడా ఫాలో కావాల్సి ఉంటుంది. మేము కొంత విస్తృతంగానే చూడాల్సిన అవసరం అనేది ఉంది. బట్ మా డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రొటీన్ డ్యూటీస్ అన్నీ చేసుకుంటూ కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలి కాబట్టి మేము మా పిఎస్సి డాక్టర్లకు కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి క్లినిక్స్ ఏమేమి ఉన్నాయి ఏమన్నా నోటీస్ చేయమని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. సో పెద్ద ఎత్తున మనము యాక్టివిటీ తీసుకోవడానికి ప్లాన్ చేస్తాము. ప్లస్ ఎవరైనా సరే పబ్లిక్ దృష్టికి వచ్చినప్పుడు అండ్ మీడియా దృష్టికి వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి. మాకు దానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. దయచేసి ప్రతి హాస్పిటల్లో ఆ టోల్ ఫ్రీ నెంబర్ యొక్క బోర్డు కూడా మేము పెట్టడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ని యూజ్ చేసుకొని మాకు కాల్ చేసినా సరే మేము ఇన్ కోఆర్డినేషన్ విత్, మేమనుకుంటే మేము వస్తాం, ఇన్ కోఆర్డినేషన్ విత్ పోలీస్. దాదాపుగా మేము చూసిన తర్వాత పోలీస్ కంప్లైంట్ చేస్తాం యాక్షన్ తీసుకోమని చెప్పి. సో ఆ విధంగా చేయడానికి అవకాశం అనేది ఉంది.
ముఖ్యంగా సరోగసి అంటే చాలామందికి ఇప్పుడు అవగాహన లేదు. కొంతమంది తెలిసిన విషయం కూడా తప్పు చేస్తున్నామని తెలిసి కూడా తప్పు చేస్తున్నారు. యాక్చువల్గా సరోగసి తీసుకోవాలంటే యాక్చువల్గా ఉన్నటువంటి రూల్ ఏంటి?
యాక్చువల్గా సరోగసి తీసుకోవాలంటే ఇప్పుడు పిల్లలు చాలా రోజుల నుంచి పుట్టడం లేదు, వాళ్ళకు సర్జికల్ కారణాలు కానీ మెడికల్ కారణాలు కానీ ఏమైనా కారణాలు ఉన్నాయి, దాంతో పిల్లలు కావడం లేదు అనేది ఉన్నప్పుడు ఒక వైఫ్కి కానీ లేకుంటే హస్బెండ్ కానీ ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు they will come to the medical board. అంటే దానిపైన వాళ్ళు ఇంతకుముందు ట్రీట్మెంట్ తీసుకున్న సెంటర్లో మెడికల్ వాళ్ళు ఎందుకు కారణాలు అని చెప్పి ఇస్తారు. దాన్ని మేము టీం ఉంటుంది, gynaecologist, paediatrician and myself, మేము దాన్ని చూసి వీళ్ళు ఒకవేళ నిజంగా ఎలిజిబుల్ అనుకుంటే we will give medical indication certificate. ఆ కరెక్ట్ వేస్ని యూటిలైజ్ చేసుకుంటే గవర్నమెంట్ ప్రాపర్ ప్రొసీజర్లో పోతే అవకాశం ఉంది. లేదంటే ఈరోజు మీరు చూశారు ఏ విధంగా జరగడానికి అవకాశం ఉంది, ఆ విధంగా తప్పనిసరిగా జరుగుతుంది.
కిరణ్ దేవేంద్రతో నాగార్జున, ETV news, Hyderabad.